అవగాహన కార్యక్రమం ప్లాస్టిక్ రహిత ఈ కారు వాళ్ళు పూడిపోతాయి దేని వల్ల ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ వల్ల ఎందుకు పూడిపోతాయి అంటారా పర్యావరణకి ప్రమాదం ఇటువల్ల కరగకపోతే కాల్ చేయండి సార్ ఏమవుతా ఓ కాల్ క్యాన్సల్ వస్తుందయ్యా ఇవడం ఎంత ఉంది ఇంట్లో క్యాన్సర్ వస్తుంది దాని వల్ల ఓజులు పరగూడ దెబ్బతింటది అది దెబ్బతింటే నీకేమైంది నాకు అర్థం కాలేదా ఓజు అది దెబ్బతింటే మనకు నలభై శాతం ఉన్న ఉష్ణోగ్రతలు అరవై శాతానికి వెళ్తాయి ఓ యారో మీరు ముప్పై సార్ ఆల్రెడీ ఇప్పటికే నలభ ముప్పై ఆరు డిగ్రీలు వచ్చింది ఇంకా నలభై ఐదు డిగ్రీలు మార్చి ఏప్రిల్ మేలో కూడా యాభై డిగ్రీలకి పోద్ది అని చెప్తున్నారు ఇటువంటి పనులు చేస్తే ఇంకా డెబ్భై డిగ్రీలు మీద వచ్చిపోలేక లేదు ప్లాస్టిక్ కవర్లు అన్ని మనం ఇట్లా చేయకూడదంట రాగూడదు భూములు కాగదు ఇంకేం వాడాలైతే ఆ వాటికి బదులు బయోడిగ్రేడ్ డిగ్రీ కవర్లు అని మా ఆఫీసు వాళ్ళు కొత్తగా ఇచ్చేసారు ఇక్కడి నుంచి ఇటువంటి కవర్లు ఈ బయోడిగ్రేడబుల్ కవర్స్ అంటారా ఇటువంటి ప్లేట్లు ఇవి అయితే కరగతాయా భూమిలా అవి కరిగిపోతాయి అరుటిదది కరిగిపోతుంది ఇటువంటివి ఇవే వాడాలి భూమిలో కరిగేయి కరిగిపోతాయి ఇబ్బంది లేదు పరివారానికి ఇవే వాడాలి ఓహో ఇట్లాంటివి వాడితే జాగ అందుకే నేను కూడా ఈ రోజు నుంచి ఇవే వాడబోతున్నాను దయచేసి మీ అందరు కూడా ఇలాంటి దయమ్మా నవ్వడం కా తల్లి మీరందరూ కూడా పాటించాలి ఇవి ఎందుకంటే సమాజం బాగుండాలంటే మనం బాగుండాలి స్వచ్ఛ చూసారా ప్లాస్టిక్ భూతం ఇలాంటి భూతాన్ని మనం తరిమేయాలి అందరం కూడా ప్లాస్టిక్ రహిత సమాజానికి కృషి చేయాలి ఇలాంటి భూతాల్ని తరిమేయాలి మన ఆరోగ్యం పెంపొందించుకోవాలి అందరం కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి థ్యాంక్ యూ శనివారం ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది స్వర్ణాంధ్రాయ్ టూ తౌ దోసె సార్ ఈ దోశ ఎలాంటి కవర్లలో కడుతున్నారు దీనివల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయి అనేది ఒక్కసారి ఇప్పుడు చెప్తున్నారు అందరూ అందువల్ల ఈ కవర్లు వాడకూడదు అవి వాడకూడదు మరి ఇప్పుడు ఈ పెట్టారు తీసేయారా మీరా అవి తీసేసాము ఇక నుంచి ఇటువంటి ప్లేట్లు ఇటువంటి ప్లేట్లు బయోడిగ్రేడ్ కవర్స్ ఇవి బయోడిగ్రేడ్ కవర్స్ ఓకే వీటి వల్ల ఇబ్బంది లేదు భూములు కలిసిపోతుంది ఇది ఎలాంటివి ఇటువంటివి ఉద్యోగం అనేది వెళ్తామండి అక్కడ కరెక్ట్గా మనం సందర్బుల్ కవర్స్ వాడతాను మనం ప్రభుత్వం చెప్పిన సూచనలు సలహాలు పాటిద్దాం ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం స్వచ్ఛాంధ్ర స్వర్ణాధార కార్యక్రమాన్ని సాధించుకుందాం ఈ రోజు ప్లాస్టిక్ ని ఎంకరేజ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దాంట్లో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో నెల్లూరు నగరంలోని యాభై నాలుగు డివిజన్ లో ప్రతి డివిజన్ లో కూడా ఈ రోజు పొద్దున్నే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇది యాభై నాలుగు చోట్ల ఈ రోజు ఒకేసారి పొద్దున్నే కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది ఈ రోజు ఇక్కడ స్థానికంగా ఈ డివిజన్లో కూడా ఈ ఇక్కడ గౌరవ జిల్లా కలెక్టర్ గారే స్వయంగా విచ్చేసి ఈరోజు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు దీని ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ కూడా ప్లాస్టిక్ మీద వాడకం వల్ల వచ్చే హానికరం ఏంటి అంటే ఆరోగ్యానికి ఎలాంటి హానికరం పర్యావరణానికి ఏంటి హానికరం దీనివల్ల మన నగరం ఎంత చెత్త మయంగా తయారవుతుంది అని తెలియజేయాలన్న ఉద్దేశం ప్రతి ఒక్కరికి అవగాహన కావాలన్న ఉద్దేశంతో వీధి వీధిన ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టింది దీనివల్ల అందుకనే ఈ కార్యక్రమాలని వార్డుల్లో ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా మనందరికీ కూడా ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది చాలా మహమ్మారిగా తయారైంది ప్లాస్టిక్ పొల్యూషన్ వల్ల మనం తినే తిండిలో కూడా ప్లాస్టిక్ కలిసిపోతూ ఉంది దానివల్ల మైక్రో ప్లాస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలో వెళ్ళిపోతున్నాయి మన శరీరంలోకి ఉండటం వల్ల అవి మళ్ళీ బయటికి రాకుండా జీవితాంతం కూడా అవి ఉండటం దానివల్ల క్యాన్సర్ లాంటి జబ్బులు వచ్చే కారకం చాలా అవుతుంది అలానే ఇవన్నీ బర్న్ చేస్తే ఇప్పుడు మీ అన్ని సీజ్ చేసిన ప్లాస్టిక్ కాస్ కూడా ఇక్కడ పెట్టాలి జరిగింది ఈ ప్లాస్టిక్ కవర్స్ ని కనుక మనం బర్న్ చేస్తే వాటి గాలి పీలిస్తే దాంతో కూడా చాలా రకాల జబ్బులు వచ్చి మానవాళికి కూడా చాలా ప్రమాదం ఏర్పడుతుంది అలానే మనం చెత్తని ఎప్పుడైనా సరే తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి దాన్ని బిన్స్ ఏవైతే మనకి ఇచ్చి ఉన్నారో ఆ బిన్స్ లో మాత్రమే ఇవ్వాలి కానీ దాని ప్లాస్టిక్ కవర్ లో చుట్టి కనుక మనం బయట రోడ్డు మీద పడేసినా లేకపోతే చెత్త బండికి కూడా అలా చుట్టి ఇచ్చినా సరే చివరికి అది డంప్ యాడ్కి వెళ్ళటం అది డిగ్రేడ్ అవ్వకుండా ఉండటం భూమిలో ఉండటం భూమి నుంచి కూడా అవి చివరికి మొక్కల్లోకి వచ్చి మనం తినే తిండి పదార్థాలకు కూడా మన కంటికి ప్లాస్టిక్ అంటే మన కంటికి కనిపించే ప్లాస్టిక్ మాత్రమే కాదండి ఇది ఏదైతే భూమిలోకి వెళ్తుందో కంటికి కనిపించేది కూడా ప్లాస్టిక్ అణువులు ఏదైతే ఉంటే అవి కూడా వెళ్ళి మన తినే కాయల్లో కానీ కూరగాయల్లో కానీ అన్నింటిలో కూడా కలిసిపోయి మనకు తెలియకుండా ఉంటుంది సో దానివల్ల ప్రజలందరికీ హానికరం అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడానికి వాడకుండా ప్రజలకు గమని కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట కూడా చేయడం జరుగుతుంది దీనివల్ల మన నీటి మన చివరికి మనం వాడేసి ఉన్న టూత్ బ్రష్ కానీ ఇలాంటివి కూడా కొన్ని వేల సంవత్సరాల పాటు డిగ్రేడ్ అవ్వకుండా ఉండిపోతాయి ఒకసారి అందరు గమనించండి ఇప్పుడు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఉంటే లేకపోతే మన నగరంలో ఒక ఎనిమిది లక్షల మంది ఉంటే రోజు వాటి పడేసే టూత్ ఎన్ని ఉంటాయి అవి అన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి దాన్ని మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మీరు ఆలోచించాలి ఇలా మనకి ప్లాస్టిక్ వల్ల చాలా హానికరమైన ఇది జరుగుతుంది అలానే ఇలాంటి కవర్స్ ఏవైతే ఉంటాయో చిన్న కవర్స్ మనం తినే తిండి పదార్థాలు ఉండటం వల్ల దీన్ని మళ్ళీ ఉష్ణోగ్రత ముందు పెట్టడం వల్ల మనం తిండే తిండి దీనికి ఉండటం వల్ల ఆ ప్లాస్టిక్ తిండిలోకి చేరి ఆ ప్లాస్టిక్ ని తింటున్నట్టు మనం అవుతుంది కాబట్టి మనం తిండి ఎక్కడా కూడా ఈ ప్లాస్టిక్ ని వాడకుండా ఉండాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ కార్యక్రమానికి మా చేసినందుకు కూడా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా మీకు కొద్దిసేపట్లో దీని గురించి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని గురించి కూడా మీ అందరినీ ఉద్దేశిస్తారు ఇది అయిన తర్వాత ఒక మానవహారం కూడా ఉంటుంది దీని తర్వాత మీకు క్లాత్ బ్యాగ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది సో ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా ఈ పికప్ అంటే ఇవి మనకి గ్లౌజెస్ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది మనం ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం ముందు స్ట్రీట్లో ఈ పక్కన స్ట్రీట్లో కూడా మనం ఎక్కడైతే ఈ ప్లాస్టిక్ ఉందో అదంతా కూడా కవర్ చేసి ప్లాస్టిక్ మొత్తాన్ని తీసుకొని మనం ఇక్కడ ఒక కుప్పలాగా చేయాల్సిన అవసరం ఉంది అందరికీ కనిపించేటట్టు ఇంత ప్లాస్టిక్ ని మనం కనుక ఈ నగరాన్ని నీట్గా పెట్టుకోగలిగితే జిల్లాన్ని నీట్గా పెట్టుకోగలిగితే ఖచ్చితంగా ఇక్కడ ప్లాస్టిక్ లేకుండా చేయగలిగితే ప్రజల అందరి ఆరోగ్యాలు మెరుగుపడితే ఇది పర్యావరణం కోసమే కాకుండా పర్యావరణంతో పాటు మన ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవడానికి చేయాల్సిన ముఖ్యమైన కర్తవ్యం ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా చేస్తే మాత్రమే ఈ పని సాధ్యమవుతుంది కాబట్టి ప్రజల భాగస్వామ్యంతో మీ వార్డుల్లో మీ కాలనీల్లో మీ ఇళ్లల్లో మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవన్నీ కూడా తెలియజేసి ఖచ్చితంగా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పి మన పెద్దవాళ్ళ టైంలో ఇంత వేడైతే లేదు వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా చల్లగా చెట్ల కింద మట్టి నెలలో కూర్చుంటూ ఉంటారు కా అప్పట్లో ప్లాస్టిక్ వినియోగం అనేది కూడా అంత లేదు ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ఉదయం లేస్తే కళ్ళు తెరిచి చూసినప్పటి నుంచి కళ్ళు మూసుకొని నిద్రపోయేదా ప్రతి ఒక్కళ్ళు ప్లాస్టిక్ మీదే ఆధారపడుతూ ఉన్నారు మనము లైఫ్ని ఈజీ చేసుకుంటున్నాం అనుకుంటున్నాం చాలా కానీ మనము మనం బయటకు వెళ్ళేటప్పుడు కూరగాయలు కొనడానికి వెళ్ళేటప్పుడు ఒక చేతి సంచిని తీసుకువెళ్ళి దోశ పిండి పాలు వాటికి వెళ్ళేటప్పుడు ఒక స్టీల్ డబ్బాలు తీసుకొని వెళ్తూ మనం తాగే మంచినీళ్ళు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మంచిగా ఆర్బో వాటరు కాచిన వాటరు మనం ఒక స్టీల్ బాటిల్లో పోసుకొని పోయేటట్టు అలా ఏర్పాటు చేసుకోవాలి బయట మనం మినరల్ వాటర్ అని కొనుక్కుంటున్నాం అవి ఎక్కడెక్కడి నుంచి ఎక్కడో తయారయ్యి ఎక్కడెక్కడో నిల్వలు ఉండి వస్తున్నాయి అవి ఏ ఏ ఎంగల్లో ఉన్నాయో ఎంతసేపు దాంట్లో ఉన్నాయో మనకు తెలీదు స్లోగా దాంట్లో మైక్రో పార్టికల్స్ ప్లాస్టిక్ పార్టికల్స్ అనేవి ఆ వాటర్లోకి వెళ్ళిపోయి అవి మనం కన్జ్యూమ్ చేసినందువల్ల మన క్యాన్సర్ అనేది అందరికీ కూడా చాలా వస్తుంది రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే పాత రోజుల్లో కిచెన్లో కత్తిపెట్ కత్తిపేట వాడేవాళ్ళు ఇప్పుడు అందరూ కూడా ప్లాస్టిక్స్ పెట్టుకొని వాటి మీద కత్తితో టగడగడ కట్ చేస్తున్నారు ఆ కత్తితో మనం కూరగాయలు కట్ చేసుకున్నప్పుడు ఆ ప్లాస్టిక్ దాంట్లోంచి సన్న మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ మనకి మనం తినే ఆహారంలో పోయి అవి ఉడకవు అవి ఎక్కడ కూడా డిజాల్వ్ అవవు నేరుగా వెళ్ళి మన బాడీలో చేరిపోయి వాటి వల్ల మన క్యాన్సర్ అనేది వస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా ప్లాస్టిక్ అనే దాన్ని నివారించాలి మొత్తంగా నివారించాలి ఎక్కడ చూసినా ఈరోజు మనము ఎక్కడికి వెళ్ళినా కూడా మనము కాలువల్లో నేంటి ఎక్కడ రోడ్లలో అయితేనేంటి ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా కవర్లు అనేవి ఆఖరికి కవర్లు అనేటివి ఓషన్లో కూడా మహాసముద్రాల్లో కూడాను చాలా పేర్కొనిపోయి వాటిలో బతికే జీవులు కూడాను చాలా వరకు చనిపోతూ ఉన్నాయి మనము ఈ అవేర్నెస్ అనేది స్కూల్ లెవెల్లో నుంచి పిల్లల దగ్గర నుంచి తీసుకొస్తే వాళ్ళే పెద్దలకు నేర్పిస్తారు ప్రతి ఒక్కరు మనం ఇది సామాజిక బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించి మనము చక్కగా మన వాతావరణానికి మనం బాగా ఎన్విరాన్మెంట్కి మనము హెల్ప్ చేయాలని కోరుకునే అవకాశం ఇచ్చిన చాలా మనం జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క మున్సిపల్ ఏరియాస్లో అదేవిధంగా పంచాయతీ ఏరియాస్లో కూడా ఈ ఒక కార్యక్రమం నడిపిస్తున్నాము లాస్ట్ ఒక రెండు నెలలో కూడా రకరకాల థీమ్తో మన స్వచ్ఛంద్ర కార్యక్రమం జిల్లాలో నడిపించాము అదే కాకుండా ఈ యొక్క నెలలో మార్చ్ నెలలో మనకు మేజర్గా ప్లాస్టిక్ ఏ విధంగా తగ్గించుకోవాలి మన రోజు వాడుకున్న ప్లాస్టిక్స్ ఎంతవరకు తగ్గించుకుంటే అంతవరకు మంచిది అని చెప్పి ఆ ఒక థీమ్తో ప్రతి ప్రతి ఒక్క పంచాయతీ ప్రతి ఒక్క వార్డులో కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు చేయ చేస్తున్నాం సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా అదేవిధంగా జిల్లా ప్రజలందరూ కూడా దయచేసి మనకు చాలా వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి మనం కొద్దిగా దృష్టి పెట్టినందులో అయితే చాలా యాక్టివిటీస్లో మనం వాడిన యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయిన ప్లాస్టిక్ని రీయూజ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి దయచేసి మనం చాలా ఫాస్ట్గా ఏదో ఒక చిన్న ప్లాస్టిక్ ఐటెంతో మనం పని నడుస్తాయని అనుకున్నాము అంతే కాని దానివల్ల వచ్చిన లోపాలు చాలా ఎక్కువ ఉన్నాయి సో దయచేసి అది అర్థం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్లాస్టిక్ తగ్గించుకోవాలి అదేవిధంగా ప్లాస్టిక్ తగ్గి తగ్గించుకోవడంతో పాటు మనకు ఏ విధంగా మన సిటీని అదే విధంగా పంచాయతీని ఏ విధంగా బాగున్నట్టు చూసుకోవాలని కూడా అది కూడా మైండ్లో పెట్టాలని కోరుతున్నాను లాస్ట్ ఒక రెండు నెలల్లో జిల్లా స్థాయిలో సుమారుగా మనం ఒక పదివేల దాకా సోక్పిట్ వాటర్ వాటర్ కన్సర్వేషన్ భాగంగా సోప్పిట్లు చేయడం జరిగినాయి సుమారుగా రెండు వేల దాకా మనము వాటర్ కన్సర్వేషన్ బెషల్స్ సిటీ ఏరియాస్లో చేయడం జరిగినాయి అదే కాకుండా మనము కొన్ని కొన్ని కంపెనీస్తో కూడా టైప్ చేయడం జరిగినాయి బట్ పర్టికులర్గా ప్లాస్టిక్ ఈ వేస్ట్ అలాంటివి యాక్టివిటీస్ మీద ఈ రోజు నెక్స్ట్ ఒక రెండు మూడు రోజుల్లోనే జిల్లాలో కొత్తగా మనము రోడ్స్ కూడా ప్లాస్టిక్ ఒకవేళ స్ట్రటెడ్ ప్లాస్టిక్ ఏ విధంగా రోడ్స్కి వాడుకోవచ్చు అది కూడా చేయబోతున్నాము అది ఒక పైలట్ కింద ఒక రెండు మూడు రోడ్స్ అంటే పంచాయతీ రాజధాని ఆర్ఎంపి రోడ్స్లో కూడా వాడడానికి మనం మొదలు పెడుతున్నాము సో అంటే ఇది ఒక ప్రభుత్వం తరఫు నుంచి ఒక గవర్నమెంట్ ఎఫోర్ట్ పెట్టుకొని మాత్రం ఇది ఒక అచీవ్ చేయడం అవ్వదు మనకు అందరూ కూడా ప్రతి ఒక్కరు జిల్లాలో సుమారుగా ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు ఇరవై ఐదు లక్షల మందిలో ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం అయితేనే మనం ఈ యొక్క కార్యక్రమం ముందుకు జరపడానికి అవకాశం ఉంది ఎందుకంటే ప్రభుత్వ తరపు నుంచి పనిచేసిన వాళ్ళు మహా అయితే ఒక యాభై వేల మంది ఉంటారు జిల్లా స్థాయిలో ఈ యాభై వేల మంది ఎన్ని రోజులు ఎంత ఎన్ని కార్యక్రమాలు చేసుకొని వాళ్ళు మాత్రం అనుకున్నా కూడా మనం ఎట్టి పరిస్థితిలో మన జిల్లా స్థాయిలో సుమారుగా ఒక రెండు శాతం మంది మాత్రమే అవేర్నెస్ పెంచుకోవడానికి అవుతుంది అంతేగాని జనాలు లేదంటే ప్రజల దగ్గర ఈ యొక్క విషయం తీసుకెళ్ళినది అయితేనే వాళ్ళ అవేర్నెస్ పెంచుకున్నది అయితేనే వాళ్ళు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో భాగస్వామ్యం అయితేనే మనం ఈ యొక్క అవేర్నెస్ బాగా పెరిగి పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా ప్లాస్టిక్ యూస్ అదేవిధంగా మన స్వచ్ఛాంధ్ర అనే ఒక థీమ్ జనాలకు దగ్గర తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది సో అది కాబట్టి ఈరోజు జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క వార్డులో కూడా అట్లీస్ట్ ఒక యాభై నుంచి వంద మంది అటెండ్ అయినట్టు వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ యాక్టివిటీస్ చేసినట్టు వాళ్ళని కూడా ఈ ఒక ప్రోగ్రాంలో భాగస్వామ్యం చేసినట్టు యాక్టివిటీస్ టేకప్ చేయడం జరిగినాయి అదేవిధంగా గ్రామాల్లో కూడా ప్రతి గ్రామాల్లో కూడా గ్రామ సభలు పెట్టుకొని ఆ గ్రామ సభలో కూడా సుమారుగా ఒక యాభై నుంచి వంద మంది టమ్కి భాగస్వామ్యం అయినట్టు మనం ప్లాన్ చేసుకున్నాము దయచేసి జిల్లా ప్రజలందరూ కూడా అదేవిధంగా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ప్రతి ఒక్క సాటర్డే ప్రతి ఒక్క థర్డ్ సాటర్డే కూడా ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంటాయి ప్రతి ఒక్క థర్డ్ సాటర్డే ఖచ్చితంగా ఏదో ఒక థీంలో ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంటాయి ఈ యొక్క యాక్టివిటీలో ప్రతి థర్డ్ సాటర్డే దయచేసి ఇన్వాల్వ్ చేయాలి సో మీరు ఇన్వాల్వ్ చేసినట్లయితే మీకు కూడా ఒక స్టే స్టేక్ హోల్డర్ అన్నట్టు మీకు కూడా కొత్త రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మీకు ఆ రెస్పాన్సిబిలిటీ మీ ఇంట్లో చూపించగలుగుతారు మీ కమ్యూనిటీలో చూపించగలుగుతారు దానివల్ల ఆటోమేటిక్గా ఒక రాబోయే ఆరు నెలల్లో లేదంటే ఒక సంవత్సరంలో మనం ఈ యొక్క స్వచ్ఛాంతరమైన కార్యక్రమం మనం హండ్రెడ్ పర్సెంటేజ్ అచీవ్ చేయాలని అవుతాము సో ఈ యొక్క కార్యక్రమం ఆర్గనైజ్ చేసినది మున్సిపల్ కార్పొరేషన్కి అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తీసుకుని సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ ತಗ್ಗಿಂತಾರಾಂತವರೂ ಪೂರ್ಣ ಸರ್ ತಗ್ಗಿ మా ఇంట్లో వాడాలి ఖచ్చితంగా ఒక్క నిమిషం బ్యాగ్స్ తీసుకున్న వాళ్ళు ఒక్క నిమిషం ఉండాలి ఒక రెండు నిమిషాల కార్యక్రమం అయిపోతుంది ఒక్క రెండు నిమిషాలు మీరందరూ కూడా ఉండాలి ఈ ఆంధ్రప్రదేశ్గా కొంచాము నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కోసం శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సందర్భానికి కట్టుబడి ఉండాలని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి ఆ తోటి వారికి కూడా స్వచ్ఛతపై ఒక్కసారి ఉపయోగించు పారణీలు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై మన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను మన ఆంధ్రప్రదేశ్ ను పచ్చ ఆంధ్రప్రదేశ్ గా పచ్చ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిదేనట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను కొడుకు మీద పడుతాయో వాటన్నిటిని తీజేసి మనం ఇప్పుడు క్లీన్ చేసే కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం దయచేసి ఎందుకంటే ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా పాజిటివ్‌గా కావాలని అనుకుతారా పెద్ద కవర్లు తీసుకుంటే మీకు సైలెంట్ ఎవరు రారు తీసుకోవడానికి మరి ఏం చేయరు సంచులు ఇస్తారు సంచులు ఇస్తాము ఆ సంచులు వాడండి వాటం మీరు పేపర్తో చేయలేరా తీసుకెళ్ళలేరా ఇంకా చిన్నవి ఉన్నాయి తీసుకుంటావు కానీ దీనివల్ల మీరు సేల్ అయితే చేయలేరు మీరు అయిన వరకు పేపర్లో చేయించండి పేపర్లో చేయిన వరకు ఇంతకుముందు పేపర్లోనే చేసేవారు మీ కదా మీకే గుర్తుంటుంది నాకు ఇరవై సంవత్సరం ముందు పేపర్లోనే చేసేవారి కదా ఇచ్చేవారు మీరు మర్చిపోయారు నేను లైవ్ వెళ్ళాను ఇట్లా పేపర్లోనే చెప్పండి అందరికీ జరుగుతుంది లైన్లో ఉన్న అందరికీ దానివల్ల మళ్ళీ ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో స్వచ్ఛంద్ర ప్రోగ్రామ్ అటెండ్ చేయడం జరిగింది ఈరోజు జిల్లా స్థాయిలో మొత్తం అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్ మున్సిపాలిటీస్ అదేవిధంగా గ్రామ పంచాయతీలో కూడా ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క పంచాయతీలో కూడా మన స్వచ్ఛంద్ర కార్యక్రమం మొదలు పెడుతున్నాము ఇది మూడో నెల ఈ నెలది థీమ్ అంటే మన సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ఏ విధంగా తగ్గించుకోవాలనే థీమ్తో లాస్ట్ ఒక రెండు వారం నుంచి కూడా జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కూడా మనము ఇది మానిటర్ చేయడం జరిగినాయి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళ స్థాయిలో వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీస్ భాగంగా స్వచ్ఛంద్ర కార్యక్రమాన్ని తీసుకో తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది సో అదేవిధంగా ఈరోజు రాజ్ డిపార్ట్మెంట్స్ ద్వారా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా మనం ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ఏ విధంగా తగ్గించుకోవాలని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గ్రామసభ రూపంలో పెడుతున్నాము అదేవిధంగా ప్రతి ఒక్క వార్డులో కూడా మన ఈ విధంగా ప్రోగ్రాము లోకల్ పార్టిసిపేషన్ అండ్ జన్ జన్ భాగీదారి అనే కన్సెప్ట్తో పబ్లిక్ పార్టిసిపేషన్ పెంచుకోవాలని చెప్పి ఎందుకంటే ఒక ప్రభుత్వ స్టాఫ్ కానీ వాళ్ళు మాత్రం ఇన్వాల్వ్ అయినందులైతే మనం ఎటువంటి పరిస్థితిలో ఈ యొక్క థింకింగ్ అచీవ్ చేయలేము సో అది కాబట్టి ఎక్కువ మంది ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినట్లయితేనే మన స్వచ్ఛంద్ర కన్సెప్టు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో మనం ప్రతి ఒక్క వార్డు అదేవిధంగా గ్రామ పంచాయతీలో కూడా ఈ యొక్క మీటింగ్లు గ్రామసభలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ రోజు చెప్పడం జరుగుతుంది నా రిక్వెస్ట్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక కంటిన్యూయింగ్ యాక్టివిటీ ఇది ఒక రోజు చేసి మనం ఆపేసినది లేదు కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రతి ఒక్క యాక్టివిటీలో దీన్ని మనం భాగస్వామ్యం చేస్తే అలా అయితేనే స్వచ్ఛంద్ర ఆయన కాన్సెప్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి అదే కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలు కూడా అవగాహన కల్పించాలని చెప్పి ప్రతి ఒక్క మనకు మేజర్గా ఉన్న స్కూల్స్ అన్నింటిలో కూడా ప్లాస్టిక్ కలెక్ట్ చేయాలి ప్లాస్టిక్ సంబంధించిన అవగాహనాలు కల్పించాలని చెప్పి అక్కడ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగినాయి అదేవిధంగా ప్రతి పెద్ద స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నిటిలో కూడా ప్లాస్టిక్ కలెక్షన్స్ బిన్స్ పెట్టించడం జరిగింది పిల్లలు వాళ్ళు ఇంట్లో వాడిన ప్లాస్టిక్స్ కానీ కలెక్ట్ చేసేసుకొని తీసుకొచ్చినందులో అయితే రాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అది ప్రాపర్గా సేఫ్ డిస్పోజల్ చేసుకొని దానిలో అమౌంట్ వచ్చినది అది పంచాయతీ కానీ లేదంటే అక్కడ ఉన్న ఎకో క్లబ్కి కానీ వాడాలి అని చెప్పి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి సో ఇదే విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎగ్జాంపుల్ మనకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ లేదంటే మైక్రో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు డిపార్ట్మెంట్ యాక్టివిటీ చేసినప్పుడు కొన్ని మల్చింగ్ సంబంధించిన ప్లాస్టిక్స్ వస్తాయి అదేవిధంగా ఇరిగేషన్ సంబంధించిన పైపులు వస్తాయి ఇవి ఏ విధంగా రీసైకిల్ చేయాలి ఇది ఏ విధంగా మనము మట్టిలోనే కలవకుండా ఏ విధంగా మనం తీసుకొని బయట ఎస్డబ్ల్యూపీసీ ఇవ్వాలి దానికి సంబంధించిన అవేర్నెస్ ఆ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు సో నా టు జిల్లా అధికారులందరికీ కూడా అదేవిధంగా జిల్లా ప్రజలకి అందరికీ కూడా ఏంటంటే ఇది ఒక సెపరేట్ యాక్టివిటీ కింద మనం తీసుకున్నది అయితే మనం ఎటువంటి సక్సెస్ చేసుకోవడానికి వీలవ్వదు అది మన యొక్క లైఫ్లో భాగంగా తీసుకుంటేనే మనం ఇది ఒక సక్సెస్ అచీవ్ ఇవ్వడానికి అవకాశం ఉన్నా కాబట్టి జిల్లా యంత్రాంగం కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా వాళ్ళొక యాక్టివిటీలో ఏ విధంగా ఈ స్వచ్ఛంద్ర ఆయన కాన్సెప్ట్ని ఇన్వాల్వ్ చేయాలని చెప్పి కూడా ఆ విధంగా కూడా థింకింగ్ చేసి ఉన్నాము అదేవిధంగా ఆ యాక్టివిటీస్ కూడా టేకప్ చేయడం జరిగినాయి నా రిక్వెస్ట్ ప్రజలందరికీ కూడా ఏంటంటే ప్రతి సాటర్డే ఈ యొక్క పబ్లిక్ యాక్టివిటీలో కంటిన్యూస్గా ఇన్వాల్వ్ అవ్వాలని కోరుతున్నాను అదేవిధంగా ప్రతిరోజు కూడా వాళ్ళ లైఫ్లో చిన్న చిన్న యాక్టివిటీస్ అంటే తక్కువ కొద్దిగా ఈ యొక్క నెలలో థీమ్ ప్రకారం కొద్దిగా తక్కువ ప్లాస్టిక్ వాడుకోవడము క్లోత్ బ్యాగ్స్ వాడుకోవడము అదేవిధంగా ఉన్న ప్లాస్టిక్ వీలైన వరకు రీయూజ్ చేయడము ఇలాంటివి యాక్టివిటీస్ దయచేసి టేకప్ చేయాలని కోరుకుని సెలవు తీసుకున్నారు